ఇది మీకు తెలుసా? వెయ్యి చేతులు ఉన్న ఒక రాజు రావణుడిని ఓడించి ముప్పు తిప్పలు పెట్టాడని. ఒకరోజు వెయ్యి చేతులు ఉన్న Karthaveeryarjuna తన భార్యతో కలిసి నర్మదా నది తీరానికి స్నానానికి వెళ్ళాడు. అదే సమయంలో పుష్పక విమానంలో అటుగా వెళ్తున్న రావణుడు సంధ్యా సమయం కావడంతో ఆ తీరానికి ఎగువగా శివధ్యానం చేస్తూ ఉన్నాడు. కార్తవీర్యార్జునుడి పరాక్రమం ఎలాంటిదో చూడాలని అతని భార్య కోరడంతో Karthaveeryarjuna తన వరంగా లభించిన వెయ్యి చేతుల్ని నది ప్రవాహాన్ని అడ్డంగా పెట్టడంతో నదిలోని నీరు వెనక్కి ప్రవహిస్తూ రావణుడు శివుడి పూజ కోసం సిద్ధం చేసిన పూలన్నిటిని చెల్లచెదురు చేసింది. దాంతో ఆగ్రహించిన రావణుడు కార్తవీర్యార్జునుడితో యుద్ధానికి దిగాడు. ఏలు గడుస్తున్న యుద్ధంలో ఎవరిది పైచెయ్యి కాకపోవడంతో అప్పటి వరకు తన రెండు చేతులతో మాత్రమే యుద్ధం చేసిన Karthaveeryarjuna తన వెయ్యి చేతులతో రావణుడిపై విరుచుకుపడడంతో రావణుడు విలవిలాడిపోయాడు. పంచభూతాలనే తన అదుపులో పెట్టుకున్న రావణుడిని Karthaveeryarjuna బంధించడంతో రావణుడి తాత పులస్త్య బ్రహ్మ రావణుడిని విడిచిపెట్టమని ప్రాధేయపడడంతో Karthaveeryarjuna శాంతించి రావణుడిని విడిచిపెట్టాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.